ఆయన మనస్ఫూర్తిగా నమ్ము నిజాయితీగా కొలువు ఏకాగ్రతగా ప్రార్థించు ధైర్యంగా ఏం అడుగు చంబుడు నీళ్లు పోస్తే పులకరించి పోతాడు శంకరుడు అందుకే అంటారు ఆయన్ని బోళాశంకరా అని అలాంటి వాడిని కన్నీళ్లతోను అడిగితే కాదంటాడా ఆయన మనస్ఫూర్తిగా నమ్ము నిజాయితీగా కొలువు ఏకాగ్రతగా ప్రార్థించు ధైర్యంగా ఏం అడుగు చంబుడు నీళ్లు పోస్తే పులకరించి పోతాడు శంకరుడు అందుకే అంటారు ఆయన్ని బోళాశంకర అని అలాంటి వాడిని కన్నీళ్లతోనూ అడిగితే కాదంట ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్ము నిజాయితీగా కొలువు ఏకాగ్రతగా ప్రార్థించు ధైర్యంగా ఏం కావాలో అడుగు చంబుడు నీళ్లు పోస్తే పులకరించి పోతాడు శంకరుడు అందుకే అంటారు ఆయన్ని బోళాశంకర అని అలాంటి వాణ్ణి కన్నీళ్లతో నువ్వు అడిగితే శివ అరుణాచల శివ అరుణా अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल अरुणाचल शिव अरुणाचल शिव